హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Sai Mahesh village blogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను న్యాచురల్గా ఇంట్లోనే హోమ్ మేడ్ హెన్నా అయితే తయారు చేస్తున్నానండి. ఇది గుంటగలగరాకు, ఇదైతే గోరింటాకండి. చూడండి, ఇదైతే నేను గుంటగలగరాకు ఎండబెట్టినాక ఇలా అయితే ఉందండి. ఇదిగోండి, గోరింటాకు ఎండబెట్టిన తర్వాత ఈ విధంగా ఉంది. చేతితో నలిపితేనే మొత్తం పొడి పొడి అయిపోయింది. ఇవి దోసాని పువ్వులండి. ఈ మూడు కనుక మనకి ఇంట్లో ఉంటే మనం న్యాచురల్గా ఇంట్లోనే హెన్నా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అవే దోసాని పువ్వులు, గుంటగలగరాకు, గోరింటాకండి. ఇదిగో చూడండి మీరు, నేను ఎండబెట్టేటప్పుడు ఎంత అయితే ఉన్నాయో ఎండబెట్టిన తర్వాత అన్నీ అయితే ఒక ప్లేట్కి సరిపోయాయండి. నేనైతే గోతంలో పోసి ఎండలో పెట్టాను. ఎండి నాకు ఎంత ఆకు అయితే వచ్చిందో చూడండి. ఇక్కడైతే గోరింటాకు అయితే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను నేను. మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను గోరింటాకు అయితే మిక్సీ అయితే పట్టేశాను. ఇదిగోండి, నేను ఎండబెట్టినాక ఆకుని చూపించాను కదండి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత ఎంత పౌడర్ వచ్చిందో మీరే చూడండి. ఇదిగోండి, ఇక్కడైతే గుంటగలగరాకు కూడా మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే మొత్తం ఆకునైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలండి మెత్తగా. ఈ హెన్నా ఎలా వాడాలి అనేది అయితే నేను ఇప్పుడైతే చెప్తానండి. తలస్నానం చేసిన నెక్స్ట్ డే అయితే హెన్నా పెట్టేసుకొని షాంపూ వేయకుండా అయితే వాష్ చేసుకోవాలండి. ఆయిల్ పెట్టిన హెయిర్కి అయితే అసలు పెట్టుకోకూడదు, ఎందుకంటే షాంపూ వేయాలి కాబట్టి. తలస్నానం చేసినప్పుడే ఎందుకు పెట్టుకోవాలి అంటే మనం షాంపూ వేయం కాబట్టి హెన్నా అనేది మన హెయిర్కి అయితే బాగా పడుతుంది. అప్పుడైతే హెయిర్ అయితే గ్రోత్ అవుతుందండి, లాంగ్గా ఒత్తుగా కూడా పెరుగుతుంది. ఇదిగోండి, మొత్తం అయితే మిక్సీ అయితే పట్టేసి ఒకసారి కలుపుకొని బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నాను. మనం ఒకసారి ఆకుని ఎండబెట్టి పౌడర్ చేసి పెట్టుకోవడం వల్ల ఎన్ని రోజులైనా ఉంటుందండి. మనం పెట్టుకోవాలనిపించినప్పుడు ఒక రెండు స్పూన్లు వేసి వాటర్లో కానీ మజ్జిగలో కానీ పెరుగులో అయినా వేసి పెట్టుకోవచ్చు. అదే ఆకును రుబ్బి పెట్టుకోవడం కంటే ఈ విధంగా ఒకసారి చేసి పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. నేనైతే ఈ విధంగా చేసి పెట్టుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.